తలపుల్ నీ పద పద్మయుగ్మమున సంధానింప నావంతు, నా పలుకొల్ రూపము భావముల్ క్రియలు నీ బంగారు పాపంచు ఔదలూపన్ జగమెల్ల మల్చుకొనుమో ధర్మంబు నీవంతుగా. శిలనేనైనచో నీవు శిల్పివి కదా శ్రీరాజ రాజేశ్వరీ. శ్రీమాత్రే నమః. అమ్మల కన్నా అమ్మ పెన్నుదిలిచ్చడి లక్ష్మి, పేరుపడ్డ అనాది శక్తి అయినటువంటి ఆ యొక్క భవానీదేవి వైభవ తత్వరీత్యా మనకి ఈ యొక్క నవరాత్రుల రీత్యా కూడాను అవతార స్వరూపాలలో ఆమె ప్రతి ఒక్క దేవాలయ ప్రాంగణంలో కూడాను దేదీప్యవంతమైనటువంటి తన మహిమల్ని చూపిస్తూ వైభవోపేతమైనటువంటి అలంకరణా తత్వాల్లో ఆమె విరాజిల్లుతూ ఉన్నది. మానవ జన్మ ఎత్తిన మనం భోగము మోక్షము రెండింటినీ కూడాను కోరుకుంటూ ఆ యొక్క జగదంబికను దర్శిస్తూ తరిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క నవరాత్రి పర్వదిన వేడుకలలో భాగంగా ఈరోజు అవతార స్వరూపాన్ని తిలకించటానికి మనం సరస్వతీదేవి యొక్క అదృష్టకరమైనటువంటి ప్రభావాన్ని మనమంతా కూడాను అనుభవించడానికి ఆ తల్లి యొక్క దివ్యమంగళ తత్వంలో మనం జ్ఞానవంతులమై జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటానికి బయలుదేరుతున్నాం. అలా సరస్వతీదేవి యొక్క అవతార స్వరూపంలో ఆ తల్లి మనకు సాక్షాత్కరిస్తున్నటువంటి శైలి చూసినట్లయితే ఏ వ్యక్తికైనా సరే జ్ఞానం రావాలంటే విద్య వచ్చి తీరాలి. అందుకే ఆదిశంకరాచార్యుల వారు అన్నారు, అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంద శృతిచరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి అని.
సౌందర్యలహరిలో ఆయన చాలా చక్కగా అభివర్ణించినటువంటి ఇది, ఎవరికైతే విద్య ఉండదో వారు దేనికి కూడా కొరగాని వారుగా అవుతారు. విద్య ఉన్నప్పటికీ కూడాను దానికి తగ్గట్టుగా సంస్కారం ఉండాలి. సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి వల్లనే లోకోత్తర తత్వం వెలువడి తీరుతుంది అని కూడా శంకరాచార్యుల వారు మనకు తెలియజేశారు. అంటే చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు అని. చదువు ఉన్నప్పటికీ ఆ చదువుని 10 మందికి సద్వినియోగం చేసేదిగా ఉండాలి. విద్యాదానం అన్ని దానాల్లో కల్లా చాలా గొప్పదిగా కూడా చెప్తాం. మొట్టమొదట అన్నదానం చెప్పారు. అన్నాద్భవంతి భూతాని అని ఈ ప్రపంచమంతా కూడాను అన్నపూర్ణమయం. ఆ చక్కని తల్లి అన్నపూర్ణాదేవి భవతీ భిక్షాందేహి అంటే చాలు అందరికీ కూడాను ఆకలి తీర్చేటువంటి చక్కని తల్లి కదా. అలాగే ఇక్కడ సరస్వతీదేవి కూడాను అమ్మా బిద్దే బిద్దే అంటేనే కాళీ బిద్దే కాళీ బిద్దే అని చెప్పేసి మనకు గొప్ప కవీశ్వరుడైనటువంటి ఆ యొక్క మహాకవి కూడాను తన యొక్క వాక్చాతుర్యాన్ని ప్రపంచానికి చెప్పాడు అంటే అది కేవలం సరస్వతీ కటాక్షం వల్లనే జరిగింది. ఆ కాళీకాదేవి సరస్వతి అవతార స్వరూపంలో ఆ యొక్క మహాకవిని ఆశీర్వదించింది అన్నమాట. అలాగే మనకి తెనాలి బాగా తెలుసు, రామలింగడు. ఆయన అమ్మవారి దగ్గర చాలా చపల చిత్తం వహించాడు చదువు వచ్చినప్పటికీ కూడాను. నాయనా ఈ రెండిట్లో ఏది కావాలి నీకు అన్నప్పుడు సరేనమ్మా ఇటు ఇవ్వు అని చెప్పేసి రెండింటినీ కూడాను స్వీకరించాట ఆయన ఆమె ఇచ్చిన ప్రసాదాన్ని. నువ్వు ఇట్లా చేసావు కాబట్టి వికట కవిగా నీవు ఖ్యాతిగాంచుతావు అని చెప్పేసి తల్లి అన్నది. అందుచేతనే తెనాలి రామలింగడు అనేటువంటి కథానికలు అందరికీ కూడాను చాలా చక్కగా మనం అధ్యయనం చేస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఈరోజు ఎందుకు తెలుసుకోవాలి అంటే అమ్మవారు మనకి అనుగ్రహాన్ని ప్రసాదించినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పడం దీనిలో అసలు సిసలైనటువంటి రహస్యం. అలాగే చదువుకున్నటువంటి వేద పండితులు కూడాను, చదువుకున్నటువంటి జ్ఞానవంతులు కూడాను తమ చదువుని వ్యర్థం చేయకుండా 10 మందికి చెప్పాలి. తనలో తాను దాచుకున్నట్లయితే అడవిలో మామిడి చెట్టు అయి పుడతాడు అని చెప్పేసి మనకి ఇటీవల జరిగినటువంటి అనంత పద్మనాభ వ్రత కథలో కూడా చెప్పారు. అనంత పద్మనాభ వ్రత కథ ఏం చెప్పింది?
ఎంతటి జ్ఞానవంతుడైనా తను తెలుసుకున్న జ్ఞానాన్ని 10 మందికి ప్రబోధించినప్పుడే దానికి సార్థకత ఏర్పడుతుంది సుమా అని చెప్పారు. అంటే దీని వెనకాల అంతరార్థాన్ని గ్రహించండి. అందుకే తమకు తెలిసిన మంచి విషయాలు 10 మందికి చెప్పటం వలన ఈ దేశం బాగుపడుతుంది. రేపటి పౌరులు గొప్ప విద్యావంతులై, సంస్కారవంతులై చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని దేశానికి అందిస్తారన్నమాట. అందుచేత భరతమాత బిడ్డలుగా ప్రతి ఒక్కరూ కూడాను జ్ఞానవంతులై దేశానికే కాదు ఆ యొక్క ప్రపంచ విలువలను చాటి చెప్పాలి అని చెప్పేసి మనకు సరస్వతీదేవి ప్రబోధం చేసేటువంటి అద్వితీయమైనటువంటి అవతార స్వరూపమే ఈ సరస్వతీ స్వరూపం. సరస్వతీదేవి యొక్క ఆరాధనలో ఆ తల్లి మనకి చింతామణి సరస్వతిగా, జ్ఞాన సరస్వతిగా, నీల సరస్వతిగా, ఘంట సరస్వతిగా, ఘట సరస్వతిగా, కిణి సరస్వతిగా, అంతరిక్ష సరస్వతిగా, మహాసరస్వతిగా ఇట్లా 7 రూపాల్లో ఉంటుంది అని చెప్పేసి మేరు తంత్రము అనేటువంటి గ్రంథంలో కూడాను చెప్పడం జరిగింది. మేరు తంత్రంలో 7 విధాల సరస్వతి అవతార స్వరూపాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ విజయవాడలో దుర్గా ఆలయంలో సరస్వతీదేవి అలంకారం ఎందుకు చేస్తారంటే అది ప్రకృతి స్వరూపిణి కాబట్టి ఇక్కడ ప్రకృతి స్వరూపిణి అయినటువంటి దుర్గాదేవి త్రిశక్తి స్వరూపిణిగా అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ అని చెప్పేసి దుర్గమ్మ మాయమ్మ, దుర్గమాయమ్మ అని చెప్పేసి పోతనాచార్యుల వారు కూడాను విశదీకరించాడు కాబట్టి, కీర్తించాడు కాబట్టి ఈ యొక్క త్రిశక్తులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని చెప్పేసి 3 విధాలుగా ఉన్నాయి కాబట్టి ఈ త్రిశక్తుల్లో ఒకటైనటువంటి మహాసరస్వతీదేవి యొక్క అలంకారాన్ని ఇక్కడ బెజవాడలోని కనకదుర్గా అమ్మవారికి వేయడం జరిగిందన్నమాట. దసరా పర్వదినాల్లో చేసేటువంటి అన్ని అలంకారాల కన్నా కూడా ఈ సరస్వతి అలంకారానికే ఎక్కువ విలువను ఇవ్వటం జరుగుతుంది, ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం ఉన్న రోజున ఈ అలంకారం చేస్తారు. మూలా నక్షత్రం ఉన్నటువంటి రోజున ఈ అలంకారం చేస్తారు కాబట్టి దీనికి ప్రత్యేకతవంతమైనటువంటి ప్రభావాన్ని ఇవ్వటం జరిగింది. ఈ కారణంగా లక్షలాది మంది ప్రజలు అమ్మవారి పుట్టినరోజున ఆమెను దర్శించుకొని ఆమె యొక్క అనుగ్రహాన్ని కానుకగా తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఆశతో వస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మనం కూడాను జనసందోహంతో పాటు సరస్వతి స్వరూపంతో ప్రకాశించేటువంటి దుర్గాదేవిని దర్శించి ఈ విధంగా ఆ తల్లిని కూడా ధ్యానం చేద్దాం. అంతేకాకుండా ఏ వ్యక్తి అయితే ప్రతినిత్యం కూడాను విద్యార్థులకు సరస్వతి ద్వాదశనామావళి తెలియజేస్తాడో ఆ చదువుకున్నటువంటి విద్యార్థి సరస్వతీ కటాక్ష వీక్షణాల వలన బ్రహ్మతో సహా నాలిక మీద సరస్వతీ మాత ఉంటుందిట. సరస్వతీ త్వయం దృష్ట్యాం వీణా పుస్తకధారిణి హంసవాసమాయుక్తాం విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతీ తృతీయం శారదాదేవి చతుర్థం హంసవాహని పంచమం జగతీ ఖ్యాత షష్టం వాగీశ్వరీ తదా సప్తమం చైవ కౌమారి అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయిని ఏకాదశీ క్షుద్రఘంట ద్వాదశం భువనేశ్వరి బ్రాహ్మీ ద్వాదశనామాని త్రిసంధ్యః పఠేన్నరః సర్వసిద్ధికరీతస్య ప్రసన్నా పరమేశ్వరీ అని చెప్పేసి శాస్త్రం. సరస్వతీ ద్వాదశనామ స్తోత్ర పఠనం సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని ప్రతి వాళ్ళకి కూడాను ఇచ్చి తీరుతుంది. సరస్వతి యొక్క గొప్ప బీజ మంత్రం ఐం అన్నమాట. ఐం విద్య అని చెప్పేసి ఏ విద్యార్థి విద్యార్థిని అయితే పరీక్షకు వెళ్ళేటప్పుడు మనసు నిండా తలుచుకుంటారో, లేక చదువులో బాగా రాణించాలని చెప్పేసి రోజు ఐం విద్య ఐం విద్య అని చెప్పేసి కాసేపైనా ధ్యానిస్తారో వాళ్ళకి సరస్వతి కటాక్షం తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని ప్రతి ఒక్కరూ కూడాను అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున సరస్వతీదేవి ఆలయాన్ని సందర్శించినప్పుడు తెల్ల కలవ పూలు, మొగలి పూలు ఆ సరస్వతీ మాతకు సమర్పించి లేక మాలికను కూడాను సమర్పించి మనం నమస్కారం చేస్తే ఇంటర్వ్యూలలోనూ పోటీ పరీక్షల్లోనూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణతను సాధించేటువంటి లక్షణం మనకి వచ్చి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. విద్యార్థులు జ్ఞాపక శక్తిని పెంచుకోవటానికి ఏకాగ్రతకు సరస్వతీదేవిని ఆరాధన చేయాలి. ఈ సరస్వతీ అవతారాన్ని దర్శించి ఆలయ ప్రాంగణంలో ఒక గ్లాసులో పాలు తీసుకొని ఓం ఐం నమః, ఓం ఐం నమః అని చెప్పేసి జపించి ఆ పాలను అమ్మవారికి సమర్పించి తాము గనక స్వీకరించినట్లయితే ఓం ఐం నమః అని చెప్పేసి ఆ తల్లి దగ్గర ఉంచి నైవేద్యంగా పెట్టి ఆ పాలను గనక స్వీకరించినట్లయితే విపరీతమైనటువంటి విద్య వస్తుంది. అంతేకాదు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకసంతగ్రాహితత్వం వచ్చి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం అన్నమాట. అంతేకాకుండా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇట్లాంటి పరీక్షలు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కూడాను ఈ విధి విధానాన్ని తప్పనిసరిగా పాటించడం చాలా మంచిది. అంతేకాకుండా సంపెంగ పూలతో గనక అమ్మవారిని పూజ చేసి వెన్నతో చేసిన పదార్థాలు నివేదన చేసి ప్రసాదంగా కూడాను తీసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. నియమనిష్టతో చేయాలి ఏదైనా చేసేటప్పుడు. ఏదోలో చెప్పారు కాబట్టి చేసామంటే కుదరదు. దాన్ని చేసేటప్పుడు త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి, దాని మీద నమ్మకం కూడా ఉండాలన్నమాట. ఇట్లాంటి విషయాలు ఆచరించేటప్పుడు అనే విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి ప్రతి వాళ్ళు కూడా. మానసిక ప్రశాంతత, చైతన్య శక్తి పొందడానికి సరస్వతీదేవి హంసవాహనం మీద ఉన్నటువంటి చిత్రపటానికి మల్లెలు, జాజి, నందివర్ధనం పూలతో చేసినటువంటి మాలికను సమర్పించి తెల్ల బెల్లం నివేదనగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం కూడాను చాలా మంచిది అంటోంది శాస్త్రం. అలాగే మీరు దేశసేవ చేయాలనుకున్నారు, న్యాయబద్ధంగా రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, వాక్చాతుర్యం కావాలి కదా మాటలు చెప్పడానికి. ఆ వాక్చాతుర్య లక్షణాలతో వెళ్ళటానికి కూడాను సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి.
ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు సాధించాలంటే పారిజాత పుష్పాలు ఉన్నాయి చూసారా? ఆ పారిజాత పుష్పాలు అంటే చెట్టుకు కొయ్యరు. ఈ పారిజాత పుష్పాలు కింద పడ్డవి ఏరుకుంటారు. ఆ పారిజాత పుష్పం అంత గొప్పదనమాట. అందుకని చెట్టును దులిపినప్పుడు కిందకి రాలుతాయి. ఆ పారిజాత పుష్పాలు చాలా బాగుంటాయి. ఆ పుష్పాలతో తులసి దళాలతో పూజ చేస్తూ బెల్లం పొంగలి గనక నివేదనగా సమర్పించి ఆలయంలో ఉన్న భక్తులకు కనుక పంచినట్లయితే జనవశీకరణ శక్తి పెరిగి, వాక్శుద్ధి పెరిగి మీరు దేశ సేవలో నిమగ్నమవటానికి ఆస్కారం ఉంటుంది. అంటే రాజకీయ నాయకులుగా కీర్తిని సాధిస్తారు. వక్ర రాజకీయ నక్రాలు నోళ్లు తెరిచినట్టుగా వక్ర రాజకీయాలు చేయకూడదు. దేశ సేవా తత్పరతతో, ధర్మ ప్రవర్తనతో ఏది ప్రజలకు మేలు చేకూరుస్తుందో అది చేయటమే అసలు సిసలైన మానవ జన్మ సార్థకత. మానవ జన్మ సార్థకతకు రాజకీయం అది కేవలం ధన సంపాదనకి కాకూడదు. మానవత్వపు ధోరణితో, సరస్వతీ కటాక్షంతో ప్రజాసేవ చేయటమే పరమావధిగా ఎంచుకున్న వాళ్ళకి స్వర్గలోక ప్రాప్తి చివరిలో జరిగి తీరుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. అలాగే విద్యార్థులు తమ చదువు పట్ల ఆసక్తిని ప్రదర్శించకపోతే, చదువుకోరా నాయనా అని చెప్తే హాయ్ నాకు కుదరదులే అని చెప్పేసి సెల్ ఫోన్లు చూసుకుంటూ తర్వాత తెల్లవార్లు మేలుకొని ఆ యొక్క గేమ్స్ ఆడుకుంటూ చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ విద్యార్థులు తప్పనిసరిగా ఈ యొక్క సరస్వతి అవతార స్వరూపతత్వరీత్యా ఈ రోజున ఎర్రటి పుష్పాలతో పూజ చేసి కందిపప్పుని తమ దగ్గర పొట్లం కట్టి ఉంచుకోవాలి. అంతేకాకుండా కందిపప్పుతో చేసిన పదార్థాన్ని సరస్వతీమాతకు నివేదనగా సమర్పించాలి. ఇలా చేస్తే విద్యార్థులకు చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. తమ విధి నిర్వహణ చక్కగా నిర్వర్తించి తాము జన్మ ఎత్తింది ఎందుకు, తన వల్ల ఏమి ఘనకార్యం జరుగుతుంది అని ఆలోచిస్తారు. అంటే జన్మ ఎత్తిన ప్రతి వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, భగవంతుడు ప్రసాదించిన ఈ మానవ జీవితంలో తాను జన్మ ఎత్తినందుకు ఏం చేశాను, నా వల్ల ఏం జరిగింది, ఏదైనా మేలు జరిగిందా అని ఆలోచించిన వాడే గొప్పవాడవుతాడు. అంతేగాని పుట్టాము పోయాము అంటే ఉపయోగం ఏముంది? అందుకే కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి ప్రతి ఒక్కరూ కూడా సాధించుకోవటానికి సరస్వతీమాత కటాక్షం కావాలి అన్నమాట. బలాని వారు అంటే పేరు తెలిసింది అంటే ఆ పేరు రావడానికి సాక్షిభూతం అమ్మల కన్నా అమ్మేగా. బలాని వారండి, అబ్బా తెలుసండి అంటారే. అలా తెలుసుకోవటం కూడా ఒక యోగం. పేరు లేదు, పెన్నిది లేదు, ఏమీ లేదన్నప్పుడు జీవితం వ్యర్థమవుతుంది కదా. అందుచేత మానవుడై పుట్టినందుకు మన జన్మ సార్థకత కావాలంటే పేరు ప్రతిష్టలు కావాలి. పేరు ప్రతిష్టలు కావాలి అంటే సరస్వతీ మాత అమ్మలగన్న అమ్మ యొక్క అనుగ్రహం కూడా ఉండి తీరాలి కదా. మరి ఇవన్నీ కూడాను ఈ దసరా పర్వదినాల్లో మనం ఆచరించి చక్కగా కనుక పాటిస్తే తప్పనిసరిగా విధి వ్రాసిన దుర్వ్రాత ఏదైనా ఉంటే తొలగిపోయి సన్మార్గవంతులమై ఈ జీవిత జీవన పరమార్థాన్ని అర్థం చేసుకోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. అంతేకాకుండా విద్యార్థులు తము చదువుకునేటువంటి విద్యలో విశేషంగా రాణించాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు సరస్వతి ఆలయంలోకి వెళ్ళండి, ఆ సరస్వతి అవతార స్వరూపాన్ని చూడండి. ఆ ప్రాంగణంలో ఒక పళ్ళెల్లో పసుపుతోటి స్వస్తిక్ గుర్తు వేయండి. ఆ పళ్ళెల్లోనే సరస్వతీదేవి యొక్క చిత్రపటం ఉంచి పసుపు రాసి తెల్ల బెల్లం నివేదనగా చేయండి. దీపం వెలిగించండి. ఓం ఐం సరస్వత్యై నమః అని 21 సార్లు చదవండి. చదివిన తర్వాత స్వస్తిక్ గీసిన పళ్ళెల్లో కొబ్బరి నీళ్లు పోసి ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించండి. పళ్ళెల్లో స్వస్తిక్ గుర్తు వేసి ఈ విధి విధానాన్ని పాటిస్తే తప్పనిసరిగా సరస్వతీ కటాక్షం వస్తుంది. సరస్వతీ కటాక్షానికి స్వస్తికి అవినాభావ సంబంధం ఉంది. అందుకనే మనం ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు అనేటువంటిది వేస్తాం. ఓం తత్వం దానిలో అలా విడమర్చి కూడా ఉంటుంది. అందుకనే స్వస్తిక్ is the symbol of prosperity అన్నారు. కాబట్టి ఈ అవతార స్వరూపంలో స్వస్తికు గుర్తుతో కూడినటువంటి ఈ విధి విధానాల్ని కూడా పాటించి అందరం కూడాను దేవీ వైభవరీత్యా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమై తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.